ఏం దృష్టిలో ఒక పది లక్షల మురం కని చెప్పేసి కేటాయించారు ఎక్కడెక్కడ యూజ్ చేసింద్రు అనే వివరణ ఒకటి మాకు మా పార్టీ పక్షాన్ని అయితే ప్రస్తుతం కాబట్టి మొరం విషయం ఎందుకంటే అది కొంచెం అలిగేషన్స్ ఏమి క్లియర్ స్ట్రక్చర్ రాగి వృత్తి వల్ల మన బెంక దగ్గర వెంచర్ చేసేదట విషయ చేసేదట అనే విషయం మా దృష్టికి వచ్చింది జనాలు చెప్తే మీ వరకు మీ దగ్గర దాకా వస్తాం కాబట్టి అదొక విషయం ఉంది అలాగే టెండర్ ప్రక్రియ విషయంలో అయితే పాత బకాయిలు చెల్లించకుండా మీరు ఒక్కసారి దాని గురించి సీరియస్ గా పేపర్ లో నేను చూస్తాను పేపర్ లో చూస్తాం కానీ ఇంకా పాత కూడా ఎందుకంటే మున్సిపాలిటీ గారి పెద్ద నిదే మనకి ఎందుకంటే చిన్న చిన్న వ్యాపారులు వాళ్ళు ఉన్న కష్టపడ్డా చేసిన యాభై రూపాయలు ప్రొద్దున దాని సెక్టర్ అనేది కూడా

ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆర్మూర్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో మున్సిపల్ కమిషనర్ని కలవడం జరిగింది వారికి విన్నవించుకున్న విషయం ఏంటంటే అంటే ఇప్పుడు రీసెంట్లీగా రంజాన్ సిచ్యువేషన్స్ని బట్టి ఒక పది లక్షల రూపాయల మొరాన్ని అక్కడక్కడ వేశామని చెప్పేసి చెప్తున్నారు విషయానికి వస్తే పది లక్షల మొరం అంత అమౌంట్ని దీనికి వెచ్చించడం అనేది ఒక విడ్డూరం ఎందుకంటున్నామంటే మనకి మిగిలిన అంటే జనాభా ప్రాతిపదికన పట్టుకున్నా కానీ ఇంకే అవసరాల నిమిత్తం పట్టుకున్నా కానీ మన చిన్న చిన్న పండగలకి గుళ్ళ దగ్గర గుంతలు పడుతున్నాయి నాయన అని చెప్పేసి మున్సిపాలిటీ ఆఫీస్ తిరిగితే ఒక్కళ్ళు కూడా పట్టించుకోరు వీళ్ళొక్క విషయం అడిగినా అడగకున్నా కానీ డైరెక్ట్ జనరల్ బడ్జెట్టో ఏ బడ్జెటో డైరెక్ట్ పది లక్షల మురము ఏ గుట్టను కొట్టో తీసుకొచ్చి వితౌట్ వేబుల్స్ ఎట్లా చేసిరో కానీ ఏడబడి తడగొట్టి పెట్టిరు మా కార్యకర్తలు కూడా దీని మీద ఖచ్చితంగా దృష్టి పెట్టిరు దృష్టి పెట్టిన విషయం ఏంటంటే ఓపెన్ ప్లాట్ అంటే ఒక వెంచర్ వెంచర్ ఉన్న దగ్గర అంటే అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళయా మరి ఎవరియా మరి ఎవరికి ఆ వెంచర్లలో కూడా మురాలు కొట్టిన దాఖలాలు ఉన్నాయంట సో ఇటువంటి పరిస్థితులు అవుతున్నాయి ఈ బడ్జెట్ని తప్పుదోవ పట్టించే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి నేనేమన్నా అంటే ఓకే ఇప్పుడు మీరు ఈ పది లక్షల మూరాన్ని వెచ్చిచ్చిర్రు రానున్న రోజులలో రేపు ఉగాది పండుగ ఉన్నది శ్రీరామనవం ఉన్నది హనుమాన్ జయంతి ఉంది మాకు కూడా హనుమాన్ జయంతికి అక్కడ రెడ్చర్ హనుమాన్ దగ్గర అంత దూరంలో ఉంటుంది రోడ్ ఫెసిలిటీ కట్ట దగ్గర కూడా కరెక్ట్ ఉండదు దీన్ని మాత్రం దృష్టిలో పెట్టుకోవాలి కమిషనర్ గారు మేము కూడా అప్పుడు ఖచ్చితంగా క్లియర్గా వివరాలతో సహా మామిడిపల్లి హనుమాన్ టెంపుల్ కానీ పెరికిట్ హనుమాన్ టెంపుల్ కానీ పెద్ద పెద్ద హనుమాన్ టెంపుల్స్ ఉన్నాయి రామాలయం గుడులు ఉన్నాయి ఈ గుళ్ళ దగ్గర కానీ రోడ్ ఫెసిలిటీస్ లేవు ముఖ్యంగా ఆ ప పదహారో వార్డుకు సంబంధించి ప్లస్ ఆ పదిహేనో వార్డుకు సంబంధించి అటు రామాలయానికి వెళ్ళడానికి అసలు అక్కడ ఎవరైనా మామూలు పరిస్థితులలో పోతే నడవలేని పరిస్థితి ఉంది దాని లోపం ప్రభుత్వ లోపం అనేది క్లియర్ కనబడుతుంది గత పాలకులు అసలుకే పట్టించుకోలేరు సో ఈ సిచ్యువేషన్లలో ఉన్న గుళ్ళని బళ్ళని కాపాడే ప్రధాన లక్ష్యం అయితే ఈ యొక్క అధికారుల మీద ఉంటుంది ఇట్లా ఇచ్చల విడిగా ఈ రంజాన్ మాసానికే ఇస్తాం హిందువులకు అన్యాయం చేస్తాం అని చెప్పేసి అని మాకు టోపీ పెట్టే ప్రయత్నం చేస్తే మాత్రం అస్సలకే ఊకున్నాం ఇప్పుడు మీరు పెట్టిరు దాని వివరణ మేము ఖచ్చితంగా అడిగినాం కోరినాం ఖచ్చితంగా మాకు ఇవ్వాల్సిందే మాకు ఇస్తే మేము మా మీడియా మిత్రుల ద్వారా పాత్రిక సోదరుల ద్వారా ప్రజలకు కూడా చెప్తాం తెలుస్తుంది కదా రానున్న రోజుల్లో మా హిందూ పండుగలకు కూడా ఇదే విధంగా మంచి ఏర్పాట్లను ఏర్పాటు చేయాలని ఆయనకు తెలియజేయడం జరిగింది ఇంకో విషయం కూడా కమిషనర్ గారి దృష్టిలోకి తీసుకెళ్లడం జరిగింది తై బజార్ వేలంపాట అని చెప్పేసి మొన్న కూడా ఓ ప్రోగ్రామ్ అంటూ ఏర్పాటు చేశారు మున్సిపల్ కార్యాలయంలో చేసి ఇమీడియట్గా దాన్ని వాయిదా వేస్తూ ఈరోజు శుక్రవారం రోజు అని అన్నారు ఆ విషయం కూడా అడగడానికి మేము భారతీయ జనతా పార్టీ నుంచి ఇక్కడికి రావడం జరిగింది వారికి అడుగు తిప్పు నాలుగు గంటలకు వేలంపాటు ఉందంట మేము ఆయన క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినాం మాకున్న సమాచారం ప్రకారం ఇక్కడ సిండికేట్ అయిపోయి ఏదో ఈ ప్రభుత్వానికి రావలసిన మూలధనాన్ని అంటే వచ్చే ఇన్కాన్ని కొల్లగొడదామని చెప్పేసి కొన్ని శక్తులు ఇవన్నీ తోడ్పడుతున్నాయంట అట్లా ఏమాత్రం కావద్దని భారతీయ జనతా పార్టీ తరఫున క్లియర్గా చెప్పినాం అలాగే గతంలో బకాయిలు ఉన్నాయి ఈ మున్సిపాలిటీ పరిధిలో బకాయిలు ఉన్నాయి ఎవరి తైబజారి ఆ బకాయిలు ఉన్నా కానీ ఇప్పటికీ రికవరీ చేయకపోగా ఇప్పుడు కొత్త వేలం పాట వేస్తే రేపు ప్రొద్దున కొత్త వేలం పాట వచ్చిన వాళ్ళు కూడా రేపు ప్రొద్దున ఇదే ఆర్థిక పరిస్థితులు కరెక్ట్ లేవని చెప్పేసి దాన్ని ఎగ్గొట్టేస్తే ఎవరు నష్టపోతారు ప్రత్యక్షంగా ప్రజలు నష్టపోతున్నారు ఎందుకంటే ఎండకు వానకు అనుకోకుండా ఏడబడితే ఆడ రోడ్ల మీద ఏదో ఖాళీ కడుపుల కోసం రెండు వందల యాభై రూపాయలు వస్తే ఇల్లు నడుస్తాయని చెప్పేసి ఉన్నప్పటికి కూడా మీకు యాభై రూపాయలు కడుతుంది ఆడికొచ్చే వచ్చే రెండు వందల యాభై రూపాయలు ఇన్కమ్లా యాభై రూపాయలు మీరే దండుకుంటారు ఆడ రెండు వందల రూపాయలతో నిండికి వస్తుంది ఒక్కో రోజు గిరాక్ అవుతుంది కాదు అయినా కానీ బజార్కు మాత్రం బాజాబ్తా కట్టాల్సింది మా దగ్గర మాత్రం బాజాబితా వసూలు చేస్తారు ఈడ మాత్రం రూపాయి కట్టకుండా ఉంటే అధికారులు మాత్రం చూస్తారు పొద్దువల చెత్తబండి వస్తే ఫస్ట్ లేవంగానే వినబడుతుంది చెత్తబండి వచ్చింది మీ ఇళ్ళల్లో పన్నులు కట్టకపోతే ఇళ్ళకి తాళాలు వేస్తాం ఆస్తులన్నీ బహిరంగ వేలం పాటేస్తాం అని అంటారు బహిరంగంగా మోసం చేసిన వాళ్ళని గాలి పబ్లిక్ మీద పడి నల్లా బిల్లులు ఈ బిల్లులు ఆ బిల్లులు అని చెప్పేసి అడుగుతురు ఈ విషయాన్ని ప్రత్యక్షంగా దృష్టిలో పెట్టుకొని వేలంకి గతంలో రావాల్సిన బకాయిలని వసూలు చేసిన తర్వాత వేలాన్ని నిర్వహించాలి ఈ ఈ సెక్టార్ మొత్తం పాత్రికేయుల సమక్షంలో ప్రజలందరికీ తెలిసే విధంగా ఖచ్చితంగా మీరు వివరణ ఇవ్వాలని మున్సిపల్ కమిషన్ని కోరడం జరుగుతుంది